హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu. అందరికీ vasanthapanchami శుభాకాంక్షలు. మాఘమాసంలో చైత్రశుద్ధ పంచమి నాడు మనం జరుపుకునే మరొక శుభదినం ఈ vasanthapanchami. ఈనాటి నుండి మనకి వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుంది. ఈ రోజున సర్వ విద్యలకు మూలమైన సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సంగీత నృత్య సాహిత్యాలకు మూలం ఈ దేవి కనుక నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తారు. అయితే ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని, మదన పంచమి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని నోటి నుండి సరస్వతీమాత ఆవిర్భవించిందని, సరస్వతీమాత దర్శనమిచ్చి ఒక శబ్దం ఇచ్చింది అని, జ్ఞాన ప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్త పురాణం మనకి చెప్తుంది. గాయత్రీదేవి ఐదు రూపాలలో సరస్వతీదేవి రూపం ఒకటి. యజ్ఞవల్కుడు గురుశాపం వలన విద్యను కోల్పోవడంతో సూర్యదేవుణ్ణి ఆరాధించగా అతను సరస్వతి ఉపాసనను ఉపదేశించాడు. యజ్ఞవల్కుడు ఈ vasanthapanchami రోజున సరస్వతీదేవిని ఆరాధించి ఆమె కృప వలన మంచి విద్వాంసుడయ్యాడని పురాణాలు మనకి చెప్తున్నాయి. అలాగే ఈ శ్రీ పంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను నారదునకు శ్రీమన్నారాయణుడు వివరించినట్టు దేవి భాగవతం చెప్తుంది. అందుకే ఈ రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతీ దేవిని పూజించిన, పిల్లలకు విద్యాభ్యాసం చేయించిన మంచి పురోగతిని సాధిస్తారని పండితులు మనకు చెప్తారు. ఈ రోజు నుండి వసంత ఋతువు ప్రారంభం కనుక మనకు ఋతురాజు అయిన వసంతుడు వసంతుని, ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి, అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయడం కూడా ఈ శ్రీ పంచమి నాడే జరుగుతుంది. వీరు ముగ్గురిని పూజించి దానములు చేయడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలిగి దానివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడతాయి. అందువలన దీన్ని వసంతోత్సవం అని కూడా అంటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.